హాయ్ ఫ్రెండ్స్, రేషన్ కార్డుకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు అదిరిపోయేటువంటి ఐదు పథకాలు పొందే ఛాన్స్ ఉంది. మన దేశంలో రేషన్ కార్డు ఉన్న కుటుంబాలు ఎక్కువ సంఖ్యలోనే ఉన్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు ఎక్కువ పథకాలు అయితే అమలు చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ పథకాలను ప్రయోజనాలను పొందడం ద్వారా పేద మధ్యతరగతి వర్గాలకు చెందినటువంటి వాళ్ళకు ఎక్కువ మొత్తంలో బెనిఫిట్స్ కలుగుతుందని చెప్పొచ్చు. అదేవిధంగా ఆయుష్మాన్ భారత్ యోజన పేరుతో కేంద్ర ప్రభుత్వం ఒక ఆరోగ్య బీమా పథకాన్ని అమలు చేస్తుండగా, ఈ కార్డును కలిగి ఉన్న వాళ్ళు ఆసుపత్రిలో ఐదు లక్షల వరకు ఉచితంగా ట్రీట్మెంట్ పొందే ఛాన్స్ అయితే ఉంది. రేషన్ కార్డు ఉన్న వాళ్ళు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఒక లక్ష ఇరవై వేల రూపాయలు సబ్సిడీ పొందే ఛాన్స్ ఉంది. అదేవిధంగా మూడు కోట్ల కుటుంబాలు ఈ స్కీమ్ బెనిఫిట్స్ పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి వైట్ రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి ఈ కొత్త పథకం యొక్క బెనిఫిట్స్ను సులభంగా పొందే అవకాశం ఉంది. అయితే ఈ విధంగా తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళు ప్రధానమంత్రి ఉజ్వల యోజన కింద ఫ్రీగా గ్యాస్ సిలిండర్, గ్యాస్ కనెక్షన్ పొందడంతో పాటు మూడు వందల రూపాయల వరకు సబ్సిడీ పొందే అవకాశం ఉంటాయని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం చేతి వృత్తులకు సంబంధించినటువంటి వాళ్ళకు ఈ స్కీమ్ ద్వారా మేలు అయితే చేస్తుంది. అదేవిధంగా ఈ స్కీమ్ ద్వారా గరిష్టంగా మూడు లక్షల రూపాయల వరకు రుణం పొందే అవకాశం కూడా ఉంటాయని చెప్పవచ్చు. రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళు ఉచిత రేషన్ కూడా పొందే అవకాశం ఉంటుందని చెప్పవచ్చు. కేంద్ర ప్రభుత్వ అధికారిక వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవడం ద్వారా ఈ స్కీమ్ యొక్క బెనిఫిట్స్ పొందే అవకాశాలు ఉంటాయని ఈ విధంగా ఈ రేషన్ కార్డు సంబంధించిన ఐదు బెనిఫిట్స్ అయితే చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, ప్రజల కోసం ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.